మన తెలుగు ఇండస్ట్రీకి రీసెంట్గా 7 జాతీయ పురస్కారాలు వచ్చాయి. మన ఇండస్ట్రీ ఓ పండగల ఈ వేడుకను ఏర్పాటు చేసి విజేతల్ని సత్కరించాల్సింది. కానీ ఇక్కడ ఎవరి కుంపటి వాళ్ళదే. సైమా ఆ బాధ్యతను తీసుకొని ఈ వేదికపై సత్కరించడం అభినందనీయమన్నారు. ఈ సెలబ్రేషన్ సెప్టెంబర్ 5, 6 తేదీలలో దుబాయ్లో నిర్వహించనున్న నేపథ్యంలో గురువారం హైదరాబాద్ విలేకరులు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలో తెలుగు జాతీయ పురస్కారాలు గెలుచుకున్న తెలుగు సినీ తారల్ని సైమా ప్రత్యేకంగా సత్కరించింది. అనంతరం డైరెక్టర్ అనిల్ రావిపూడి మాట్లాడుతూ, నా తొలి చిత్రం పటాస్కు chiranjeevi గారి నుంచి సైమా అవార్డు అందుకున్న దాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనన్నారు. లాస్ట్ ఇయర్ భగవంత్ కేసరికి సైమా అవార్డు అందుకుంటున్నప్పుడు ఈ సినిమాకు సైమా అవార్డు కాదు, జాతీయ అవార్డు తీసుకునే సామర్థ్యం ఉందన్నారు. ఆయన ఊహే నిజమైంది. జాతీయ అవార్డు అందుకున్న తొలి సత్కారం సైమాదే అన్నారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. 13th year కూడా సైమా అవార్డు ఫంక్షన్ ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. సంక్రాంతి, దీపావళి లాగా ఇండస్ట్రీకి సైమా అనేది ఓ పెద్ద పండగ లాంటిది అన్నారు.